ఈ కుర్రాడు తన ఫియాన్సీకి ప్రపోజ్ చేస్తాడు. కానీ ఈ అమ్మాయి ఇతడు ఇచ్చిన పూల బొకే విసిరేసి అక్కడి నుండి వెళ్లిపోతుంది. ఇంతలో అక్కడికి మాఫియా బాస్ వస్తాడు. వెంటనే ఈ అమ్మాయి పరిగెట్టుకుంటూ వెళ్లి మాఫియా బాస్ను హగ్ చేసుకుంటుంది. కానీ ఈ కుర్రాడు తన లవర్ను పట్టుకుని వెనక్కి లాగి ఈమె నాకు కాబోయే భార్య అని చెప్తాడు. కానీ ఈ అమ్మాయి కాదు అన్నట్లు తల ఊపుతుంది. ఇంతలో ఈమె మాఫియా బాస్ను హగ్ చేసుకుని ఇక్కడ నుండి తీసుకువెళ్లమని చెప్తుంది. వెంటనే బాస్ ఈమె చెప్పినట్లే తీసుకెళ్తాడు. అయితే గత జన్మలో ఈ అమ్మాయిని తన లవర్ మర్డర్ చేస్తాడు. వాస్తవానికి అతడు ఈమెను ఆస్తి కోసమే ప్రేమిస్తాడు. అలా ఆస్తి చేజిక్కించుకున్నాక ఈ అమ్మాయిని చంపేస్తాడు. అయితే ఈ అమ్మాయి శవాన్ని చూడటానికి మాఫియా బాస్ వస్తాడు. అయితే మాఫియా బాస్ ఎన్నో సంవత్సరాలుగా ఈ అమ్మాయిని సీక్రెట్గా ప్రేమిస్తున్నాడు. అందుకని ఈమెని చంపిన వాళ్ళందరినీ బాస్ చంపేస్తాడు. అయితే బాస్ ఈమెను చూశాక ఈమె లేకుండా బ్రతకలేను అనుకుని విషం తాగి ఆమె పక్కనే చనిపోతాడు. అయితే అక్కడే ఉన్న ఈ అమ్మాయి ఆత్మ ఇదంతా చూశాక బాస్ ఈమెను ఎంతగా లవ్ చేశాడో తెలుసుకుంటుంది. ఇంతలో ఈమె ఒక్కసారిగా కాలంలో వెనక్కి వచ్చేస్తుంది. అయితే ఇప్పుడు ఈమెను తన ఫియాన్సీ ప్రపోజ్ చేస్తూ ఉంటాడు. దీనితో ఈమె ఈ ప్రపోజల్ ఒప్పుకోకుండా మాఫియా బాస్తో వెళ్లిపోతుంది. అలా ఆ రోజు రాత్రి వీరిద్దరూ ఆనందంగా గడుపుతారు. అయితే తనని గాఢంగా ప్రేమించిన ఈ మాఫియా బాస్తో ఉన్నందుకు ఈ అమ్మాయి చాలా ఆనందంగా ఉంటుంది. ఇంతలో బాస్ ఈమె పక్కనే కూర్చుని ఉంటాడు. అప్పుడు ఈమె ఇతడు చాలా అందంగా ఉన్నాడని అనుకుంటుంది. అలాగే మనం పెళ్లి చేసుకుందాం అని మాఫియా బాస్ను అడుగుతుంది. మిగతా స్టోరీ కోసం వీడియో లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.